తెలుస్తూనే ఉంటాయి. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఆత్మీయ అనుభవాలను బట్టి ఆయన ఎంత తరిచినా అంత కొత్తగా కనిపిస్తూ ఉంటాడు. మీకు ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, ఆయన నీతి సూర్యుడు. ఆయన కిరణాలలో నీతి ప్రసరిస్తుంది. ఇంకొక మాట నాకు జ్ఞాపకం వచ్చి, దేవుడు ఆకాశంలో ఎన్నో నక్షత్రాల్ని కలుగు చేశాడు. ఇప్పటికీ ఎవరు లెక్కపెట్టి ముగించినట్టు కనబడదు. ఆ నక్షత్రాల రాసుల్లో ఓ పెద్ద నక్షత్రం మరో నక్షత్రాన్ని వెలుగుమయంగా ఉండి పెద్ద జ్యోతుల్ని కలుగు చేశాడు. ఒక జ్యోతికేమో చీకటిని ఏలుకోమన్నాడు, మరొక జ్యోతినేమో వెలుగుని ఏలుకోమన్నాడు. ఆ వెలుగుని ఏలుకోమన్న జ్యోతి పేరే సూర్యుడు. ఈ సూర్యుని పని ఏమిటయ్యా అంటే వెలుగుని ఏలుకోవడం. నేను చెప్తున్న నీతి సూర్యుని పని ఏమిటయ్యా అంటే వెలుగుమయమై ఉన్న ప్రజల్ని ఏలుకోవడం. ఆమేన్, హల్లెలూయా. చీకట్లో పొరలాడుతున్న వాళ్ళని కాదు, పాపపు పంకిలాల మధ్యలో నీచాతి నీచానికి తెగించి మానవత్వాన్ని కోల్పోయి పశుప్రాయులైన వాళ్ళని ఏలుకోమని కాదు. ఎవరైతే వెలుగులో ఉన్నారో, ఎవరినైతే అంధకారం నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన పిలిచాడో, ఆ పిలిచిన పిలుపును బట్టి చీకటిలోనికి మరలా వెళ్లకుండా వెలుగులోని నివసిస్తున్నాడో వానిని ఏలుకొనుటకు ఆయన నియమించబడ్డాడు. ఆయన అదే చెప్తున్నాడు. ఏమని? నేను వెలుగు సంబంధులని ఏలుకోవాలనుకుంటున్నాను. వాళ్ళు నా మీద మర్యాద కలిగి, గౌరవం కలిగి, చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి రమ్మన్న వెంటనే నేను పిలిచిన పిలుపుని అంగీకరించి వాళ్ళు వచ్చారు. అక్కడ చీకటిలో తడవు చేయలేదు. నా నామాన్ని గురించి విన్న వెంటనే, నేను ఏమి చేయగలనో తెలిసిన వెంటనే, నా ఆశ్చర్యమైన క్రియలు విన్న వెంటనే, ఒక్క క్షణం కూడా ఆలోచించక, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయక పిలిచిన పిలుపును బట్టి ఈ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చారు. వెలుగులో కాదు, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చారు.
గనుక నేను ఈ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చిన వాళ్ళని నేను ఏలుకోవాలి. అది నా తండ్రి నాకు నియమించిన నియమం. నా ప్రియమైన సహోదరులారా, మీరు పాపములో ఉన్నంత వరకు, అక్రమాలలో జీవిస్తున్న వరకు, అతిక్రమాలలో బ్రతికినంత వరకు నీవు చీకట్లో ఉన్న.